ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం కామన్ సింబల్ ను కేటాయించింది. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ నాయకత్వంలోని సమాజ్వాదీ పార్టీ దేశవ్యాప్తంగా సైకిల్ సింబల్తో ఎన్నికల బరిలో ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సైకిల్ సింబల్ ఉండటంతో ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో సమాజ్వాదీ పోటీ చేసేందుకు సైకిల్ పంపు గుర్తును కేటాయిస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు తుది జాబితాను కసరత్తు పూర్తి చేసి జాతీయ అధ్యక్షులు అశోక్ అఖిలేష్ యాదవ్ కు అందజేసినట్లు సమాచారం. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పాశం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీకి కామన్ సింబల్ కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.